నేషనల్ డాక్టర్స్ డే సందర్భంగా vemulawada పట్టణంలోని శ్రీవాణి ఆదర్శ హై స్కూల్లో డాక్టర్స్ డే వేడుకలను శనివారం స్కూల్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ ఆనంద్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వేసవి కాలంలో ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సిన పలు జాగ్రత్తల గురించి విద్యార్థులకు సూచించారు. ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహేష్ చేతుల మీదుగా పాఠశాలకు విచ్చేసిన డాక్టర్ ఆనంద్ రెడ్డికి పుష్పగుచ్చం అందజేసిన అనంతరం విద్యార్థుల ఆధ్వర్యంలో శాల్వతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు స్వామి, వెంకటగిరి, ఉమారాణి, పద్మ, కావ్య విద్యార్థులు పాల్గొన్నారు.
Is not uh, a day only for uh, celebrations, or actually it is here. Okay, so today our sir he came.
The cooler is not there, we put the fan and you take one cloth and anybody can get the thyroid. It is not the restricted some parents uh, hereditary and so many things.
My name is Tejashni. I am studying in eighth class. Doctor Ananda Reddy Garu is a good person. He is a physician and diabetologist. It is very lucky to have Doctor Ananda Reddy Garu in Vemulawada. I think this person should be taken as an inspiration. Doctor Ananda Reddy Garu always think that happiness seen in eyes of patients. Happy National Doctors Day. Thank you.
ఈరోజు నేషనల్ డే సందర్భంగా డాక్టర్స్ నేషనల్ ఆదర్శ దాంట్లో పిల్లలకు సమ్మర్లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, సన్ స్ట్రోక్ అండ్ డిహైడ్రేషన్ గురించి అవగాహన కల్పించడం జరుగుతున్నది జరిగినది. దీనికి నన్ను ఆహ్వానించినటువంటి school correspondents and school management గారికి నా యొక్క కృతజ్ఞతలు. అలాగే రానున్న రోజులో ఫార్టీ త్రీ డిగ్రీ సెంటీగ్రేడ్ దాటి ఎండలు ఉండే అవకాశం ఉన్నదని ఐఎండి హెచ్చరిస్తున్న సందర్భంగా ఆర్ఆర్ city cable వీళ్ళందరి ప్రేక్షకులకు ఎండాకాలంలో తీసుకునవలసిన జాగ్రత్తలలో మొదటిది, వీలైనంత వరకు పదకొండు గంటల లోపు ఇంటికి చేరుకొనవలెను. ఒకవేళ సాయంత్రం అయినట్టయితే నాలుగు గంటల తర్వాత మాత్రమే బయటకు పోవాలి. రెండవది, బయటకు పోవునప్పుడు వీలైనంత వరకు దగ్గ నీళ్ళు, చల్లని నీళ్ళు, మజ్జిగ, కొబ్బరి నీళ్ళు పండ్లు, పుచ్చకాయ లాంటివి కానీ, సంత్రా, ద్రాక్ష లాంటి పండ్లు కానీ వెంబడి ఉంచుకొని మధ్యలో మధ్యలో అరగంట గంటకు ఒకసారి ద్రవ పదార్థాలు సేవిస్తూ బయటకు పోవాలి. నెక్స్ట్ ఏదైనా లక్షణాలు అంటే తల తిరగడం కానీ, వికారం కానీ, వాంతులు కానీ, అనీజీనెస్ కానీ, జ్వరం వచ్చినట్లు కానీ అనిపించినట్టయితే వెంటనే లేట్ చేయకుండా తోంటి ఉన్నటువంటి నీడలో వెళ్ళి బట్టలు వదులు చేసుకొని వెంట తెచ్చుకున్నటువంటి చల్లటి నీళ్ళతోని శరీరాన్ని అంతా తూడ్చి మెల్లమెల్లగా నీళ్లు తాగుతూ ఉండవలెను. ప్రయాణంలో ప్రతి హాఫ్ అన్ అవర్కి ఒకసారి నీడలో ఒక పది నుంచి పదిహేను నిమిషాలు సేద తీరవలెను. బయట పోయినప్పుడు గొడుగు కానీ, రుమాలు కానీ, టోపీ కానీ మీద వస్త్రధారణ చేసుకొని వెళ్ళవలెను. వీలైనంత వరకు వదులు దుస్తులు, కాటన్ దుస్తులు వేసుకొని ప్రయాణించవలెను. బస్సులో ప్రయాణించినా, కారులో ప్రయాణించినా, నడకదారిన కానీ, టూ వీలర్ కానీ పోయినప్పుడు ఈ మొత్తం పాటించవలెను. ఒకవేళ టూ వీలర్ వాళ్ళు పోయినట్టయితే కంపల్సరీ టోపీ కానీ రుమాలను కానీ ధరించి, అదేవిధంగా కళ్ళజోడు కంపల్సరీ ధరించవలెను.